హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు విప్పింగ్ క్రీమ్లో అస్సలు షుగర్ పౌడర్ యాడ్ చేయకుండా బెల్లం పౌడర్తోని విప్పింగ్ క్రీమ్ అయితే బీట్ చేసుకుంటున్నాను. ఇది నన్ను ఒక కస్టమర్ అడిగారు, అంటే మొత్తం బెల్లంతోనే కావాలి, నాకు అసలు కొంచెం కూడా షుగర్ అనేది యాడ్ కావద్దు కేక్లో అనేసి. సో దానికోసం అయితే నేను ఇక్కడ విప్పింగ్ క్రీమ్ అయితే చేస్తున్నాను. ఇది యూట్యూబ్లో ఉందో లేదో కూడా తెలియదు, నేను పర్సనల్గా చెయ్యాలి అనుకున్నాను, సో నేనైతే చేస్తున్నాను. అయితే నాకు ఈ షుగర్ పౌడర్ వేస్తేనే చేయడానికి విప్పింగ్ క్రీమ్ చాలా రోజులు పట్టింది. బట్ ఈ బెల్లం పౌడర్ వేస్తే వస్తుందా లేదా తెలియదు. సో నేను బెల్లం పౌడరే తీసుకున్నాను. నార్మల్గా కొంచెం మెత్తటి బెల్లం ఉంటుంది కదా, అలా కాకుండా పౌడర్ బెల్లం తీసుకొని అది ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ బ్లెండ్ చేసుకున్నాను. చాలా సాఫ్ట్గా ఫైన్గా అయిపోయింది. ఇంక అప్పుడు అప్పుడు అది ఒక పావు కప్పు వేసుకున్నాను. నేను ఇక్కడ ఎన్నోసార్లు చెప్పాను, విప్పింగ్ క్రీమ్ చాలా బ్రాండ్స్ ఉంటాయి. నేను ఇక్కడ వాడింది మాత్రం డిలెక్టా డిలైసా విప్పింగ్ క్రీమ్. ఇందులో బెల్లం పౌడర్ వేసుకొని మంచిగా బీట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నా బీటర్లో సెవెన్ స్పీడ్ వరకు ఉంది. ఫస్ట్ అయితే వన్ నుంచి త్రీ స్పీడ్ వరకు వెళ్ళాను. ఆ తర్వాత ఒక్కొక్క నెంబర్ ఇంక్రీజ్ చేస్తూ బీట్ అయితే చేసుకుంటున్నాను. నేను ఈ కేక్ దాంట్లోకి వచ్చిందే కొత్తగా, సో ఏదైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, ఎందుకంటే నాకు కూడా అంత పర్ఫెక్ట్గా లేదు, నేను కూడా లర్నింగ్ స్టేజ్లోనే ఉన్నాను. నేను ఎక్కడైనా మిస్టేక్ చేస్తే నన్ను సజెస్ట్ చేయండి, లేదు నచ్చింది రెసిపీ అంటే మీరు కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ మంచిగా బీట్ చేసుకోవాలి. ఎప్పుడైనా విప్పింగ్ క్రీమ్ చేసేటప్పుడు మన బౌల్ అనేది చల్లగా ఉండాలి. అలానే బ్లేడ్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి కొద్దిసేపు పెట్టేసి వాటర్ అనేది ఎక్కడా లేకుండా ఇలా మంచిగా నీట్గా టిష్యూ పేపర్ పెట్టేసి తూడ్చేసుకొని ఆ తర్వాత మనం అందులో క్రీమ్ వేసుకుంటే మనకు విప్పింగ్ క్రీమ్ మంచిగా వస్తుంది. కొద్దిగా చల్లగా ఉంటుంది కాబట్టి బౌల్ కూడా మనకు మంచిగా అవుతుంది. అసలు విప్ అనేది కాకుండా ఉండదు, అంత బాగా అవుతుంది. చూసారా, ఇప్పుడే కొద్దిగా లేయర్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇంకొక టూ మినిట్స్ అయితే మనకు విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ అవుతుంది. అసలు మనకు బెల్లం ఫుల్గా కరిగిపోయింది, బెల్లం అనేది కనిపించలేదు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇది క్రీమ్ నార్మల్గా కొద్దిగా చాక్లెట్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఆ టేస్టే ఉంది, డిఫరెంట్ ఏమీ లేదు. చాలా బాగుంది క్రీమీ టెక్స్చర్లో. ఇలా మంచిగా బీట్ చేసేసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ ఒకటి విప్పింగ్ క్రీమ్ది నేను ఒక వీడియో పెట్టాను, మీకు కావాలంటే అది కూడా చూసుకోండి. ఇక్కడ స్టిఫ్ పిక్స్ రాలేదు, సో మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేయాలి. కొద్దిగా వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత అయితే మళ్ళీ బీటర్తోని బీట్ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ షుగర్ది కూడా కావాలంటే నేను లా లాస్ట్ ఎండ్ స్క్రీన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
చూసారా, పీక్స్ అనేటివి వచ్చేసాయి అంతే. ఒకవేళ మీకు ఇంకా డౌట్ ఉందంటే బౌల్ని రివర్స్ చేస్తే మనకు కిందికి పడకుండా ఉండాలి క్రీమ్ అనేది. దీంతో మంచిగా నేను ఒకసారి చూపిస్తాను ఎలా వేస్తున్నాను డిజైన్ అనేది. ఎక్కడ కూడా మనకు బెల్లం అనేది అస్సలు తెలియలేదు, చాలా నీట్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యలోనే నేను కేక్స్ చేయడం స్టార్ట్ చేశాను కాబట్టి కొద్దిగా కేక్ వీడియోస్ అనేవి ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే నేను కూడా ట్రయల్ చేస్తున్నాను కదా. సో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఫైనల్గా నేనైతే పైపింగ్ బ్యాగ్లోకి తీసుకొని ఒక టూ త్రీ డిజైన్స్ అయితే వేసుకుంటున్నాను. మరీ నాకు అన్ని డిజైన్స్ అయితే వచ్చాయని నేను చెప్పను, ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాను కదా. నేర్చుకునేటప్పుడు కొద్దిగా ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది. మన ఛానల్ని కూడా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇలాంటి మంచి మంచి కేక్ వీడియోస్ హెల్దీ వర్షన్లో కూడా కావాలంటే ఖచ్చితంగా చేస్తాను. ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.